జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనం చూస్తుంటాం దొంగతనాల్లో ఎంత ఆరితేరిపోయారు, ఎంత డిఫరెంట్గా దొంగతనాలు చేస్తున్నారు, ఎంత వాళ్ళు మన మీద నిఘా పెడుతున్నారు అనేది కొన్ని కొన్ని దొంగతనాలు చూస్తుంటే తెలుస్తుంది. కర్నూలు జిల్లాలో మన ఈ మధ్యన ముగ్గురు వ్యక్తులు ఆ లైన్లో ఇండిపెండెంట్ హౌస్లో ఎక్కువ టార్గెట్ చేస్తున్నారు. ఆ లైన్లో ఉన్న ఇళ్ళని మేము బండ్లకి పాలిష్ పెడతాము, ఎట్లాంటి బండల మీద ఉన్న మరకలైనా సరే మేము దాన్ని వెంటనే తుడిచి చూపిస్తాం మీకంటే. వాళ్ళు ఏంటంటే టార్గెట్ చేయాలనుకున్న ఇల్లు వేరే ఉంటుంది, వాళ్ళు చేద్దామనుకుని పక్కా ప్లాన్తోనే వస్తారు. వాళ్ళు ఎవరి ఇంట్లో ఎవరు ఉంటున్నారు ఏంటి అనేది ఆ లైన్లో ఉన్న 4-5 ఇళ్ళకి చూపించారు. టైల్స్ బయట మన పార్కింగ్ టైల్స్ ఉంటాయి కదా, వాటి మీద లిక్విడ్ వేసి రుద్ది చూపిస్తే బాగా పోయింది బాబు, మాకో బాటిల్ ఇవ్వు, మాకో బాటిల్ ఇవ్వు అని కొనుక్కోవడం జరిగింది. వాళ్ళందరి దగ్గర అన్ని కొనేసుకున్న తర్వాత మనకి ఏమనిపిస్తుంది, మేము చేయించుకున్నాం బాగానే ఉందండి, మేము చేయించుకున్నాం బాగుందని మనం ఒకరికొకరికి చెప్తూ ఉంటాం కదా. అలాగే లాస్ట్గా ఒక ఇల్లు వచ్చింది. ఒక ఇల్లు వచ్చిన తర్వాత మేము పక్క వాళ్ళకి చేసామమ్మా బాగా పాలిష్, మీకేమన్నా మీరు ఇంట్లో ఇతర సామాను కానీ ఏదైనా ఉంటే తీసుకురండి చేసి పెడతామని చెప్పారు. బయట పార్కింగ్ టైల్స్ బండలు నీట్గా చేసి చూపించారు. తర్వాత ఇంట్లో ఇతర గిన్నెలు తీసుకొచ్చింది ఆవిడ, వాటిని కూడా మంచిగా పాలిష్ చేశారు. దాని తర్వాత మీ ఇంట్లో బంగారం ఏదన్నా ఉంటే తీసుకురండి, ఇంకా అది కూడా మేము బాగా చేసిస్తాము అని చెప్పారు. సరేనండి అని చెప్పి ఆవిడ ఇంట్లో ఉన్న బంగారు గొలుసు తీసుకొచ్చి దొంగల చేతికి ఇచ్చింది. బంగారు గొలుసు తీసుకొచ్చి దొంగల చేతికి ఇవ్వగానే దొంగలు శుభ్రంగా ఆవిడకి ఒక స్ప్రే లాంటిది చల్లి ఆ గొలుసు తీసుకుని వెళ్ళిపోవడం జరిగింది. ఆ గొలుసు తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు వాళ్ళు అనుకున్నారు, ఆవిడకి మెలకువ వచ్చిన తర్వాత అప్పుడు అనుకుంది, ఏంటి నేను వాళ్ళకి గొలుసు ఇచ్చాను కదా, వీళ్ళు ఏం చేశారు, నాకు ఇంట్లో మత్తుగా పడిపోయాను నేను అనుకుని తీరా వాళ్ళ హస్బెండ్కి ఫోన్ చేసి, ఇలా పలానా వాళ్ళు వచ్చారు, అందరూ చేయించుకున్నారు, నేను కూడా బండలు పాలిష్ చేయమన్నాను, తర్వాత ఇత్తడి గిన్నెలు పాలిష్ చేయిస్తామన్నారు, అవి చేయించాను, తర్వాత గొలుసు తీసుకురండి బంగారు గొలుసు అన్నారు, తీసుకొచ్చి ఇచ్చాను, నాకేదో స్ప్రే పౌడర్ లాంటిది జల్లారు, నేను స్పృహ తప్పి పడిపోయాను, వాళ్ళు కాస్త వెళ్ళిపోయారు, ఇలా సంగతి అని ఫోన్ చేసి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు ఇచ్చి దాని తర్వాత ఆ దొంగలు దొరక్కపోగా బంగారం వదులుకోవాల్సి వచ్చింది. చూసారండి, ఎదుటి మనిషి చెప్పే మాయలు మనం ఒక 10 నిమిషాలు వాళ్ళ మీద ధ్యాస పెట్టామంటే వాళ్ళు ఎక్కడ లేని దాన్ని ఏమంటారు, ఎక్కడ లేని ఆకర్షణకి గురయ్యే విధంగా మాట్లాడటం, మాటలు చెప్పటం, వాళ్ళు మనని టార్గెట్ చేయటం ఇవన్నీ జరుగుతున్నాయి. కనుక మీరు ఎవరైనా తెలియని వ్యక్తులు వస్తే మగవాళ్ళు ఉన్నప్పుడే రండి అని చెప్పండి, లేదంటే మాకు అక్కర్లేదని చెప్పండి. ఎన్నో amazon కంపెనీ లాంటి కంపెనీలు ఎన్నో లిక్విడ్స్ వచ్చినాయి, మనమే బాగు చేసుకోవచ్చు ఒక పనమ్మాయిని పెట్టి ఒక రోజుల్లో. అంతేగాని ఇలాంటి దొంగతనాలకి జరిగినప్పుడే మనకి జాగ్రత్త పడితే బాగుండు అనిపిస్తుంది. ఎవరి దాకా వాళ్ళు వస్తే మాత్రం తప్పించుకోకుండా అయిపోతుంది. ఒంటరి మహిళల్ని ఎక్కువ టార్గెట్ చేస్తున్నారు. అందరూ ఆఫీసులకు వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు ఖాళీగా ఉండి ఆడవాళ్ళు ఏదైనా బండలు తెల్లగా వస్తాయన్నా, గిన్నెలు ఇంకా తెల్లగా వస్తాయన్నా, మొహం తెల్లగా వస్తుందన్నా ఇవన్నీ చేస్తున్నారు. ఇంకో చోట సేల్స్ బాయ్స్గా వచ్చి మాకు దగ్గర ఈ షాంపూ ఉంది మేడం, బాత్రూంలోకి ఈ షాంపూ పోతుంది మేడం అని చెప్పి మాయ మాటలు చెప్పి ఆవిడ లోపలికి వెళ్ళి డబ్బులు తెచ్చే లోపలే వాళ్ళు హాల్లో ఉన్న సెల్ ఫోన్లు, ఛార్జర్లు ఇట్లాంటివన్నీ తీసుకెళ్ళిపోవడం కూడా జరిగింది ఈ మధ్యకాలంలో. అందుకని చాలా మాయలు చేసే మనుషులు ఎక్కువైపోయారు. తగు జాగ్రత్తలో ఉంటారని ఆశిస్తాను. ఓకేనా? బాయ్ అండి.